నెల్లూరు అంటేనే ప్రస్తుతం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పేరే వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా సరే నీతిగా నిజాయితీగా తన కర్తవ్యానికి కట్టుబడి ఉంటారు. అందుకే జగన్మోహన్ రెడ్డిని సైతం వ్యతిరేకించి పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి నియోజకవర్గం కోసం, నియోజకవర్గ ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక్క అదే కాంక్షతో పనిచేసే వ్యక్తులు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో అందులో ఖచ్చితంగా మొదటి ఐదుగురులో ఈయన ఉంటాడనమాట. అంటే అందరూ ఉండరని కాదు, అందరూ పనిచేస్తారు, నిబద్ధతతో కట్టుబడి పనిచేస్తారు. అందులో ఈయన, ఎందుకంటే ఆయన చేసిన పనులు, ఆయన కార్యక్రమాలు, ఆయన ఎమ్మెల్యేగా ఉండి కూడా ఆయన నిరసనలు వ్యక్తం చేసిన పరిస్థితి చాలా చోట్ల ఉంది. కాలువల్లోకి దిగుతూ ఉంటారు, ఆయన డ్రైనేజీల్లో దిగుతారు, అక్కడ నిరసన వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేస్తారు, అది ఫైనల్గా సాధించి చూపిస్తారు. నేను ఎమ్మెల్యేని కదా, నాకేంటి, ఒక అర్జీ పెట్టుకోండి, ఒక లెటర్ ఇవ్వండి, మాట్లాడతానులే, చేస్తానులే అని అనరు. ప్రజల్లో ఒక రకంగా చెప్పాలంటే నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, అలాంటి వ్యక్తి. అందుకే టీడీపీలోకి వెళ్ళినా సరే ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచారు. కాకపోతే ఆయన ఎమ్మెల్యేగానే అంతవరకే ఆగిపోతున్నారు అనేది ఆ నియోజకవర్గ ప్రజలు కోరుకుంటున్నది ఏంటి అంటే ఆయన మంత్రిగా చూడాలి అని కోరుకుంటున్నారట. ఇప్పుడు ఆయనకు కూడా మంత్రి అవ్వాలని కోరుకుంటుంది ప్రధానంగా ఆయనున్న సామాజిక వర్గం, ఆయన సామాజిక వర్గమే ఆయనకు ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వలేదు మంత్రిగా అనేది. కానీ ఇప్పటికైనా కలిసి వస్తుందా అనేది, ఆయనకు మంత్రి కావాలని కోరికైతే ఉంది, పనిమంతుడిగా మంచి పేరుంది, జనంతో నిత్యం కలిసి ఉంటారు. పార్టీ ఏదైనా సరే అధినాయకత్వం మాటే ఆయన వేదవాక్కుగా భావిస్తారు. తేడా వస్తే దేవుడిగా భావించి అధినేతను సైతం ధిక్కరించి బయటకు వస్తారు. ఆయన ఎవరు అంటే అందరూ చెప్పే పేరు నెల్లూరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అయితే ఇప్పుడు వాస్తవానికి ఆయనకి మంత్రి పదవి దక్కుతుందా లేదా అనేది వైసీపీ హయాంలో అయితే ఆయనకి దక్కలేదు అప్పట్లో. అయితే ఇప్పుడు త్వరలో ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ జరిగితే ఈయన పేరు, ఎందుకంటే ఇప్పటికే చింతమనేని ప్రభాకర్కి ఇవ్వాలి అనేది ఒకటి, ఎందుకంటే ఆయన చాలా కేసుల్లో జైలుకి వెళ్ళారు, వచ్చారు, అలాగే పార్టీ కోసం కట్టుబడి నిబద్ధతతో పనిచేస్తున్నారు అనేది ఒకటి. అలాగే ఈయన కూడా నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరులో అందరికీ మంచి సుపరిచితుడు, నోట్లో నాలుకలా ఉంటారు నియోజకవర్గ ప్రజలకి, పిలిస్తే పలికే వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా టీడీపీలో కొనసాగాలంటే ఈసారి ఈయనకి గౌరవం ఇవ్వాలి, మంత్రి పదవి ఇవ్వాలి అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎమ్మెల్యే వాస్తవానికి Chandrababu కానీ Lokesh కానీ ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం అయితే ఇస్తున్నారట. దానికి మించి ఆయన కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్నారు. దాంతో Chandrababu గారు మెచ్చిన ఎమ్మెల్యేలతో ఆయన కూడా ఒకరిగా నిలిచారు. బాబు మార్కులు కూడా ఆయనకు వేశారట. దీంతో ఆయన విషయంలో ఒక ఆసక్తికరమైన చర్చ, చిరకాలం కోరికగా ఉన్న మంత్రి పదవి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి దక్కుతుందా అనేది. పార్టీ కోసం కష్టపడుతూ నెల్లూరు రూరల్ని కంచుకోటగా మార్చిన ఆయన బాబు క్యాబినెట్లో చోటు దక్కుతుందా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే వాస్తవానికి నెల్లూరు అర్బన్ నుంచి మంత్రిగా నారాయణ ఉన్నారు. ఆయన కీలకమైన మున్సిపల్ శాఖను అప్పగించారు. అంతేకాదు అమరావతి బాధ్యతలు కూడా ఆయనకే ఇచ్చారు. దాంతో నారాయణ 5 ఏళ్ల ఆ మంత్రి అయితే కొనసాగుతారు. గతంలో కూడా ఆయన మంత్రిగా అలాగే అదే శాఖకు సంబంధించి. అయితే ఇప్పుడు నెల్లూరు అర్బన్ నుంచి నారాయణ అంటే రూరల్ నుంచి శ్రీధర్ రెడ్డికి మంత్రి పదవి ఎలా దక్కుతుంది అనేది ఒక చర్చ. దాంతో ఈ 5 ఏళ్ల కాలంలోనూ ఆయన కోరిక తీరేది కాదు అనేది. కాకపోతే మరి ఎప్పుడంటే ఇంకా 2029లోనైనా మరోసారి కూటమి ప్రభుత్వం వస్తే ఆయనకి ఛాన్స్ వస్తుందా అంటే, మరోసారి కూటమి ప్రభుత్వం వస్తే ఇప్పుడు అమరావతి రాజధాని సిఆర్డిఏ చైర్మన్ ఇవన్నీ ఆయన చూసుకుంటున్నారు కాబట్టి నారాయణ గారిని ఏం పక్కన పెట్టరు కదా, ఆయనకి ఆ పదవి తీసేసి వేరే వాళ్ళకి ఎవరు. సో అప్పుడు కూడా ఆయనే కంటిన్యూ అవుతారు ఒకవేళ వస్తే. సో ఇటువంటి చర్చ జరుగుతున్నప్పుడు మరి ఎంతవరకు ఆయన కోరిక నెరవేరుతుంది, ఎంతవరకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మినిస్టర్ అవుతారు, లేదంటే ఆయన మినిస్టర్ అవ్వాలనే ఆశ ఆశగానే మిగిలిపోతుందా, ఈ చర్చ నడుస్తుంది.